హాయ్ మామ అందరికీ, welcome to the Mari love gaming. ఇక్కడ ఎనిమిలు ఎవరు లేరని చెప్పి డ్రాప్ అయితే లోడ్ చేస్తున్నాను, ఎనిమిలు ఎవరైనా వస్తారని చెప్పి. ఇదిగో ఎంతలో ఎవడో హెడ్ లిస్ట్ చేసినట్టున్నాడు, మన దగ్గరికి అయితే వస్తారనుకుంటే ఇప్పుడు వాళ్ళు స్క్వాడ్ స్క్వాడ్. మనం ఈలోపు ఈ డ్రాప్ అయితే ఫుల్ చేసి మనం దీంట్లో ఉన్న సామాన్లు అనేది బ్యాగ్లోకి అయితే వేసుకుందాం. ఓకే, మొత్తానికి అయితే డ్రాప్ అయితే లోడ్ చేసేసాం. ఇక్కడ చూసుకుంటే దీంట్లో డ్రాగన్ అండ్ లాంచర్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ మూడింటిది అయితే మనం అయితే ఎనిమిలను అయితే వేసేద్దాం. ఇక్కడ చేరి చూసుకుంటే ఇంకా ఎనిమిలు అయితే ఎవరైతే రాలేదో ఉన్నారు అని చెప్పి వాళ్ళే వస్తారు ఓపెన్లోకి.
A few moments later.
చాలా సేపటి తర్వాత ఇంట్లోకి అయితే ఒకడైతే వచ్చున్నాడు. ఇదిగో ఇదిగో ఈయనైతే నాకైతే చేశాను. పిలుగులు కూడా చేసుకుందాం, ఎందుకంటే ఇటు అందరు దొంగ నా కొడుకులే కిల్ దింగేస్తారు. ఈడు చూడు ఆడు సచ్చిన గంటకి గ్లోవాలు వేస్తుండు. మంచి మంచి టీమ్మేట్లు రా స్వామి, మా టీమ్మేట్లు అనుకున్నా, మీ టీమ్మేట్లు కూడా ఇలాగే ఉంటారా? సర్లే ఒరే దీని అంకమ్మ ఇది సరిపోయింది. నేను దవుడి కొట్టుపోయి నాకు నేనే కొట్టుకున్నాను. ఈ గన్నుతో అలా గ్లోవాల్ని లేపేసి ఎస్విడి తీసుకొని వాడికైతే ఫుల్గా బాడీ షాట్ కొట్టేసి దింపేసి వాడిని డౌన్ చేసి కిల్ చేసుకుంటే అయిపోయి. మనకి ఇక్కడ రెండు కిల్ అయితే వచ్చేసాయి. రే ఈడేవాడు రా ఫ్లాష్ మ్యాన్ డ్రెస్తో ఐరన్ మ్యాన్ దూకినట్టు దూకాడు. రే బాబు వెనక సైడ్ వెనక సైడ్ చూడరా. వీడికి ఒక నూట యాభై ఇచ్చేసామంటే వాడు వెనక్కి తిరిగి గ్లోవాల్ వేసుకుంటాడు. గ్లోవాల్ తీసుకున్నాక మనం ఇప్పుడు ఈ గన్నుతో అయితే లేపేద్దాం ఆ గ్లోవాల్ని. గ్లోవాల్ అయితే లేచిపోయింది. ఇంకొక షాట్ వేస్తే అయిపోతాడు. రే మిస్ అయిపోయింది. వీడు గ్లోవాల్ వేసుకుని ఇంట్లోకి దింగేశాడు మావ. నేను వీడికి ఎక్కడి నుంచి కొట్టానో తెలిసినట్టు లేదు మావ, అందుకే వాడు గ్లోవాల్ మీద వాడే ఫ్లాష్ బ్యాంగ్లు ఎన్ని అయితే వేసుకుంటున్నాడు బాటుగాడు. వీడైతే బయటకు వస్తా పోతా ఉన్నాడు. ఓకే బయటికి అయితే వచ్చాడు. ఇది ఒరే మిస్ అయిపోయింది మావ. ఇదేంది లోపలికి దింపేశాడు నాకు బ్లేడ్ మొత్తం. ఇదిగో ఈ షార్ట్ రేంజ్కి అయితే వస్తున్నాడు. ఇప్పుడు మనం డ్రాగన్ తీసుకుని ఒక వన్ టాప్ రే బాడీ షాట్ పడింది, పర్లేదు ఎక్కువ డ్యామేజ్ పడింది. ఇప్పుడు మనం లాంచర్ తీసుకుని వాడిని నెత్తి మీద చేద్దాం. రే మిస్ అయిపోయింది. ఇది ఇది మిస్ అవ్వదు, వేసేద్దాం. అది దింగేస్తా. ఈడెవడు ఎక్కడి నుంచో కొడుతున్నాడు, ఎక్కడ వాడు అది కనిపించాడు దిబ్బ మీద. ఓకే నాలుగు బుల్లెట్లతో దీన్ని అయితే డౌన్ అయితే చేసేసాను. మనం ముందు మెడికెట్ అయితే వేసుకొని ఇప్పుడు డౌన్ చేసాం కదా, వాడిని ఫుల్గా కిల్ చేసేసుకుందాం. అప్పటికి మనకి ఇక్కడ నాలుగు కిల్ అయితే వస్తాయి మొత్తం కలిపి. ఇప్పుడు నాలుగు కిల్లు, ఇంక మళ్ళీ మనం భీమశక్తికి అటు ఇటు వెళ్ళాం అనుకుంటే ఒక అట్లేదన్నా ఒక పది కిల్లు.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.